కామాఖ్యాదేవి శక్తిపీఠం అష్టాదశ శక్తిపీఠాలలో పదమూడవ శక్తిపీఠమైన ఈ కామాఖ్యాదేవి శక్తిపీఠం అమ్మవారు యోని రూపంలో దర్శనమిస్తారు. అమ్మవారికి సంవత్సరంకి ఒకసారి పీరియడ్స్ వస్తాయి. ఆ మూడు రోజులు అంబుబాచి మేళా అని నిర్వహిస్తారు. మన దేశంలోని అస్సాం నందలి గౌహతి నగర పశ్చిమ భాగంలోని నీలాచల కొండల వద్ద బ్రహ్మపుత్ర నదీ తీరంలో ఈ కామాఖ్య అమ్మవారు వెలసినది. ఈ అమ్మవారిని కామరూపాదేవి అని కూడా పిలుస్తారు. పూర్వం ఈ ఆలయాన్ని రాజవంశులు నిర్మించారు. ఆలయం లోపల అంత పెద్ద గుహ, ఆ గుహలోకి వెళ్ళాక ఇంకా లోపలికి వెళ్ళే వెళ్ళినట్లయితే భూగర్భంలోనికి మెట్లు ఉంటాయి. గర్భాలయంలోని మూడు అడుగుల చదరంగాను ఒకటిన్నర అడుగు లోతున గుంట ఉన్నది. ఆ గుంట లోపల ఉన్న రాతి నేలపై యోని ముద్ర కనిపిస్తుంది. అదే అమ్మవారి రూపం. ఈ రూపం నుంచి నీరు ఊరుతూ ఉంటుంది. ఈ నీరు ఎక్కడి నుండి వస్తుందో ఎవరికీ తెలియదు. దీనినే తీర్థంగా సేవిస్తారు. ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు చూద్దాం. పురాణాల ప్రకారం ఇక్కడ శివుని కోసం సతీదేవి తన సొగసును అర్పించి ఏకాంత ప్రదేశమని చెప్తుంటారు. మరియు శివుడు సతీదేవి శవంతో నృత్యం ఆడినప్పుడు ఆమె యోని పడిన స్థలం ఇది. ఇక్కడ కామాఖ్య అమ్మవారిని కాళికా అమ్మవారితో పోలుస్తారు. ఇక్కడ అమ్మవారు సంవత్సరంలో మూడు రోజులు రజస్వల అవుతారు. ఆ సమయంలో శిల నుండి వచ్చే నీరు ఎర్రగా మారుతుందని చెప్తారు. ఈ మూడు రోజులు పూర్తిగా గుడిని మూసివేస్తారు. నాలుగవ రోజు గుడిని అంతా శుభ్రం చేసి అమ్మవారి పండుగలు జరుపుతారు. దీనినే అంబుజా మేళ పండుగ అని అంటారు. మరొక వారికోత్సవం మానస పూజ. నవరాత్రి సమయంలో దుర్గా పూజను కూడా కామాఖ్య ఆలయంలో వార్షికంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇది ఐదు రోజుల పండుగ. అనేక వేల మంది భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః.